భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం గురుకుల కళాశాల పాఠశాలలో విద్యార్థులు మా టీచర్స్ సమస్యలను పరిష్కారం చేసే వెంటనే మాకు టీచర్స్ను పంపించాలంటూ లేకపోతే మా గ్రామానికి వెళ్ళిపోతామని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను ఎస్ఎఫ్ఐ నేతలతో డిమాండ్ చేశారు అల్లూరి సీతారామరాజు జిల్లాలో గురుకుల కళాశాల పాఠశాలలో సుమారుగా టీచర్స్ లేకుండా ఇరవై ఎనిమిది రోజులు కావస్తున్న గురుకుల విద్యా సంస్థల్లో టీచర్ సమస్యలను తీర్చలేని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే విద్యార్థులకు టీచర్స్ నియమించాలని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి పాంగి జీవన్ కృష్ణ డిమాండ్ చేశారు ఒకప్పుడు ఇచ్చేవారు మరి మీ చదివేటప్పుడు నూనె సబ్బులు అన్ని ఇచ్చేవారు మీకు సంవత్సరానికి అంటే ప్రతిదిన అయిపోయినప్పుడు మీరే కొనుక్కోవాలి మరి కొంతమందికి డబ్బులు ఉండొచ్చు కొంతమంది డబ్బు డబ్బులు ఉండొచ్చు ఎంత ఇబ్బంది పడతారు బట్టలు చాలా మందికి బట్టలు నల్ల ఉన్నాయి సబ్బులు ఉన్నాయో తెలియదు అందు తనకు నూనె లేదు మరి అన్ని ఇబ్బందులు పడుతున్నా అందుకే ఫ్యాక్టరీ పెంచండి వేరే ఫ్యాక్టరీ పెంచితే ఈ రోజు మనకే అన్ని రకాల బాగుంటాయని చెప్పేసి ఎస్ఎఫ్ఐకర్ డిమాండ్ చేస్తున్నాం అలాగే కొన్ని హాస్టల్ ఇంకా మన ఏజెన్సీ పదకొండు మండల్లో బిల్డింగ్ లేకుండా ఉన్నటువంటి పాఠశాలనే మీకు తెలుసా పాకల ధర కట్టుకొని పాకలాలు సొంతం కట్టుకొని అక్కడే ఈరోజు టీచర్స్ చెప్తున్నాను అంటే మన ఏ పేరు కాదు మిగతా మిగతా ఎంపీసీ స్కూల్ అది అలాగే మా మండల పరిస్థితి జిల్లా పరిస్థితి స్కూల్ అంటే ఎలా కొండబడుతున్నటువంటి స్కూల్ దగ్గర మా వర్షం వస్తే ఇక్కడ వాళ్ళకి అంతే సంగతి అల్లూరు సీతారామరాజు జిల్లా కార్యదర్శి ఈరోజు మండల కేంద్రం గురుకుల పాఠశాల విద్యార్థుతో గేటుకు నిరసన చేయడం జరిగింది ఎందుకనం చేస్తున్నామని ఈరోజు నెల రోజులు టీచర్లు సమ్మెలు ఉంటే మా పాఠశాలలో మేము నెల రోజులు నష్టపోయాము అందుక ఉన్న ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒకటే అడుగుతున్నాము మా టీచర్ని పాఠశాల పంపాలి హౌస్ హోషన్ టీచర్ వెంట రెగ్యులర్ చేయాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము మా ట్రైబుల్ టీచర్లు ఏం పాపం చేశారు ఏ పుణ్యం చేశారు ఆ రోడ్డు కూడా ఉంచడం ఇది కరెక్ట్ కాదని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాము కాబట్టి మా టీచర్ని వెంటనే పాఠాలు చెప్పించినట్టు చేయాలి మా టీచర్ వెంట రెగ్యులర్ చేయాలి లేకపోతే రాష్ట్రవేత్తంగా మేము మేము రాష్ట్రవ్యాప్తంగా మేము ధర్నా చేయడం సిద్ధంగా ఉంటాము మా టీచర్ కానీ బయట టీచర్లు కానీ లెసన్ మా పాఠశాల రాకపోతే విద్యాశాఖ మంత్రి ఒకటే ప్రశ్నిస్తున్నాము రాష్ట్ర ప్రభుత్వం ప్రశ్ని ప్రశ్నిస్తున్నాము అయ్యా మా టీచర్లకి పాఠశాలలు పంపకుండా పాడేళ్ల పాడేళ్ళలోని ధర్నాలు దీక్షలు కూర్చుంటే అధికారులు ఏం చేస్తూ ఉన్నారు ఇక్కడ పాఠశాల చూస్తే బోర్డు బోర్డు కాడ వెళ్ళి పరిమితడికి అయిపోయారు విద్యార్థులు ఆ బోర్డు చూసుకుంటూ ఉంటున్నారు కానీ లెసన్ చెప్పని పరిస్థితి ఈరోజు ఉంది అందుకన మా ట్రైబుల్ టీచర్ని వెంటనే పంపాలి మా ట్రైబుల్ టీచర్కి నియమించుకుంటే వేరే వాళ్ళు ఏమైనా నియమిస్తే తగులుతామని మేము ఈరోజు హెచ్చరికిస్తున్నాము కాబట్టి మా టీచర్లు ఏం పాపం చేశారు ఏ పుణ్యం చేశారు ఈరోజు నేను హెచ్చరికిస్తున్నాను అందు కాబట్టి వెంటనే పంపాలి పరిష్కారం చేయాలి విద్యారంగా పరిష్కారం పోరాటం చేస్తాము ఇదే ఈరోజు గురుకుల పాఠశాల కొయ్యూరు రోడ్ ఎక్కే పరిస్థితి వచ్చింది అన్ని గురుకుల పాఠశాలకు రోడ్ ఎక్కిస్తాం అన్ని విద్యా సంస్థ రోడ్ ఎక్కించే పరిస్థితి వచ్చింది ఇది కేవలం రాష్ట్ర ప్రభుత్వమే ఇది అడుగుతున్నాను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేయాలి పరిష్కారం చేయాలి విద్యాశాఖ మంత్రి చర్చలు పెప్పి హౌస్ తోచిన టీచర్ని రెగ్యులర్ చేయాలి వాళ్ళకి వెంటనే పంపాలని రోజు ఎస్ఆఫ్పై నేను డిమాండ్ చేస్తున్నాను అందు ఇంకా పెద్ద ఎత్తున చేస్తాం ఈ చలికాలము షటర్స్ ఇవ్వాలి జర్కిన్స్ ఇవ్వాలి పాఠశాల పరిష్కారం చేయాలి కొత్త బాణం నియమించాలి కొత్త కొత్త బాణం నియమించాలని ఈరోజు సఫైగా పూర్తి చేయడం మిని ఛార్జీలు పెంచాలి కాస్మెట్లు పెంచాలి దాదాపు ఈరోజు ఈ ఏజెన్సీ ప్రాంతంలోనే పదహారు మంది విద్యార్థి చచ్చిపోతే ఒక్కడికి విస్తరణ విత్తనం జరిపించిన పరిస్థితి ఈరోజు ఉంది అందుకే పూర్తిగా విత్తరణ జరిపించాలని ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నాను ఈ రోజు కానీ పాఠశాల కానీ ఉపాధ్యాయులు రాకుండా ఉంటే నిరంతరం పోరాటం చేస్తామని ఈరోజు ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నా కొయ్యూరు పాఠశాల రోడ్ ఎక్కే పరిస్థితి వచ్చిందంటే కేవలం రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి వీళ్ళకి విద్యను అందించాలి ఇది మేము హెచ్చరిక ఇస్తున్నాము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం